హాయ్, హలో, నమస్తే, welcome back to BHNR channel. Bigg Boss రివ్యూతో అయితే నేను మీ ముందరికి వచ్చేసిన. ప్లీజ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి. మీ లైక్ సపోర్ట్ నాకు చాలా చాలా ఇంపార్టెంట్. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఎంతమందికి నిన్న భరణి వాళ్ళ ఫ్యామిలీ అంటే వాళ్ళ డాటర్ వచ్చినాక వాళ్ళ డాటర్ చెప్పిన మాటలు విన్నాక ఎంతమందికి ఇది కదరా కావాల్సింది, ఇది కదరా కిక్కు అని చెప్పి ఎంతమందికి అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయర్రి. ఇక కొంచెం డిస్టర్బెన్స్ అయితే ఉంది, పక్కనే బోర్ వేస్తుర్రు. ఇంకా మనమైతే ఆ డిస్టర్బెన్స్ని ఎలాగో ఆపలేము, అలా నిన్న రివ్యూని కూడా ఆపలేను. అందుకే రివ్యూ అయితే మొదలు పెడుతున్నా. నాకు ఫస్ట్ అంటే ఎవరు ఎక్కడెక్కడ అంటే ఎవరి నుంచి వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది, ఏ టాపిక్స్ అనేది మంచిగా క్లియర్గా చెప్తా. ప్లస్ దివ్యాకి తనుజాకి భరణి మధ్యలో అసలు మ్యాటర్ మొత్తం ఇంకా నిన్న జరిగిన ఎపిసోడ్ గురించి మొత్తం అయితే మాట్లాడుకుందాము. ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ నిన్న కళ్యాణ్ వాళ్ళ మమ్మీ వచ్చింది. కళ్యాణ్ వాళ్ళ మమ్మీ వచ్చి కళ్యాణ్ గురించి అంటే నేను ఇన్ని రోజులు కళ్యాణ్ అంటే ఎప్పుడైతే కళ్యాణ్ ఫ్యామిలీ ఎపిసోడ్లో అంటే ఫ్యామిలీ వీక్ చిల్డ్రన్స్ డే రోజు ఆ ఫోటో ఇచ్చి ఆ ఫోటో గురించి చెప్పినప్పుడు నాకు అనిపించిన పర్సనల్ రీజన్ నిజంగా చెప్తున్నా, తల్లి పిల్లల్ని వదిలిపెట్టి అట్లా దూరం ఉండడం నిజంగా అది కరెక్ట్ కానే కాదు. అట్లా అంటే ఒక ఇప్పుడు 23 అనుకోండి, కానీ ఎప్పటి నుంచో ఆ ఫీలింగ్ ఉంది, నేను ఒంటరిగా పెరిగినా అన్న ఫీలింగు ఎంత మనసులో ఉండిపోయింది కదా. అవన్నీ నిజంగా తలుసుకొని ఆ టైంలో బాధపడ్డా. వాళ్ళ అమ్మ రావాలి, వాళ్ళకి ఇవన్నీ క్లియర్ కావాలి, అంటే కళ్యాణ్కి వాళ్ళ అమ్మకి ఉన్న ప్రేమ కనబడాలి అని చెప్పేసి మస్తు అనుకున్నా. ఫైనల్లీ వాళ్ళ అమ్మ అయితే వచ్చింది. వాళ్ళ అమ్మ వచ్చినాక మన కళ్యాణ్ విషయంలో వాళ్ళ అమ్మ చెప్పిన మాటలు విన్నాక నాకు అనిపించింది కరెక్టే. కొన్ని కొన్ని సందర్భాలల్లా పిల్లల గురించి తల్లిదండ్రులు కష్టపడతారు, ఆ టైంలో పిల్లల్ని దూరం పెట్టాల్సి వస్తుంది. ఆ దూరం పెట్టినంత మాత్రాన ప్రేమ లేకున్నట్టు కాదు అని చెప్పేసి చెప్పడం అయితే నిజంగా కరెక్టే అనిపించింది. కానీ నన్ను అడిగితే నేనేమంటా అంటే ఈ జనరేషన్కి అయితే దూరం పెడితే కరెక్ట్ కానే కాదు. పిల్లల్ని అస్సలు తల్లిదండ్రులకు దూరంగా ఉంచొద్దు. ప్రేమలు తెలవాలి వాళ్ళకు, ప్రేమ అనురాగాలు తెలవాలి, ఆ ఎఫెక్షన్స్ తెలవాలి, ఎమోషన్స్ తెలవాలి, బాండింగ్స్ తెలవాలి. ప్రతి ఒక్కటి వాళ్ళకి తెలిస్తేనే రేపు ఫ్యూచర్లో మనము మన పిల్లలతో ఉండడానికి ఉంటుంది. లేదు అని అంటే ఇప్పుడు మనం వేసినాం, రేపు మనల్ని వాళ్ళు వేస్తారు, అంతకుమించి ఇంకేటి లేదు. ఆ విషయంలోనైతే కళ్యాణ్ పాపం చిన్నప్పటి నుంచి ఎంత సఫర్ అయింది అనేది క్లియర్ కట్గా ఆ వీడియోలో చూపించింది కదా. నిన్న వాళ్ళ అమ్మ వచ్చినప్పుడు నిజంగా ఆ ఎమోషన్ అనేది నాకు అసలు టూ మచ్ అంటే టూ మచ్ అనిపించింది. నేను ఎంత ఎదురు చూసినా అంటే వాళ్ళ బాండింగ్ ఇద్దరిది చూడాలని చెప్పి క్లియర్గా అయిపోయింది. కప్పు కొట్టాలరా డాడీ, నువ్వు కప్పుతోనే రావాలి. నువ్వు నిన్ను ఇన్ని రోజులు ఒక్కరికంటే వాళ్ళ గల్లీలో కూడా సరిగా తెలియని అబ్బాయి ఇప్పుడు ఊరంతా కళ్యాణ్ వాళ్ళ అమ్మ నాన్న వీళ్ళు అని చెప్పుకునేటట్టు అయింది అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఇంకా వీళ్ళిద్దరి మధ్యలో తనుజ వెళ్ళి కూర్చొని, తనుజ వీడు టైమర్ కూడా పక్క వాళ్ళకి త్యాగం చేస్తా అన్నాడు, నేనే మీరు రావాలని కోరుకున్నా, మీతో బాండింగ్ ఎట్లుంటుందని చూడాలనుకున్నా, మీ ఇద్దరు ప్రేమ తెలుసుకోవాలని కోరుకున్నా అని చెప్పేసి తనుజ వాళ్ళిద్దరి గురించి చెప్పడం జరిగింది. ఎందుకో కళ్యాణ్ విషయంలో ఈ మధ్యలో కొంచెం ఎక్కువ కేరింగ్ తీసుకుంటున్నట్టు, ఎక్కువ బాధ్యతగా తీసుకున్నట్టు ఎమోషన్స్ అయితే నిజంగా క్లియర్గా కనిపిస్తున్నాయి. కానీ బయటకు వెళ్తే అట్లా ఉండదని చెప్పి మళ్ళీ తనుజనే చెప్పింది. లైవ్ చూసిన వాళ్ళకి తెలుస్తుంది. నిన్న వీళ్ళ అమ్మ వచ్చి వెళ్ళినాక అయితే తనుజ శారీ ఇస్తుంది, వాళ్ళ అమ్మకు స్పెషల్గా శారీ ఇస్తుంది. అయితే ఎందుకు మా మమ్మీకి ఎందుకు శారీ ఇచ్చినావు అని చెప్పేసి అడిగిండు. అంటే నాకు ఫస్ట్ నుంచి హౌస్లో అందరి సపోర్ట్ ఉన్నా, బాండింగ్ అందరితో ఉన్నా, నీతో ఉన్న బాండింగ్ స్పెషల్ బాండింగ్ వేరు, నీతో ఆ ఫీలింగ్ వేరు. అంటే ఫ్రెండ్గానే కానీ ఒక ఎఫెక్షన్ నీతో ఎక్కువ ఏర్పడ్డది, దానివల్ల నేను మీ మమ్మీకి ఇవ్వాల్సి వచ్చిందని చెప్పి చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఇది ఇంక అయిపోయింది, ఇంకో 4 వీక్సో 3 వీక్సో తర్వాత నీ దారి నీది, నా దారి నాది, నీ జర్నీ నీ అంబిషన్స్ నీ లైఫ్, నా జర్నీ నా అంబిషన్స్ నా లైఫ్ అనుకుంటా చెప్తే కళ్యాణ్ మామూలుగా ఏడవలేదండి. లైవ్ చూసిన వాళ్ళు అర్థమవుతుంది, చాలా ఏడ్చిండు. నాకు నిజంగానే అనిపించింది, ఏడుపు వచ్చింది. అంటే అయ్యో కళ్యాణ్ ఇంత ఫీల్ అవుతుండే తనుజ విషయంలో, కానీ తనుజకి ఏ ఫీలింగ్స్ లేవే అని చెప్పేసి. కానీ తనుజకు ఉండే, ఎందుకంటే తనుజ జెన్యున్గా ఎట్లుండాలో అట్లనే ఉంది, ఫ్రెండ్లానే చూసింది, ఫ్రెండ్లానే అనుకుంది. కాకపోతే మనోడు జర్ర కొంచెం ఎక్కువ తీసుకున్నాడు పర్సనల్గా అనిపించింది. ఇంకా ఆ విషయంలో కళ్యాణ్ కొంచెమైనా సరే అంటే అన్నీ మర్చిపోయి ఇంకా తనుజ బిగ్ బాస్లో ఉన్న రోజులే అని ఒకటి క్లియర్ చేసుకొని గేమ్ మీద ఫోకస్ గట్టిగా పెట్టి కప్పు కొట్టాలని అయితే నాకుంది. తనుజ కళ్యాణ్ వీళ్ళిద్దరిలో ఎవ్వరు కప్పు కొట్టినా నాకు నో ప్రాబ్లం, వాళ్ళిద్దరూ ఇష్టమే. అంటే వాళ్ళిద్దరు ఆట కూడా జెన్యున్గా ఉంది. ఎందుకు ఇప్పుడు నేను సపోర్ట్ చేస్తున్నానేమో తనుజకి, నేను అనొచ్చు, మరి భరణి వాళ్ళ డాటర్ వచ్చినప్పుడు ఎందుకు అన్నది తనుజ గురించి? తనుజ జెన్యున్ అండి, జెన్యున్ పర్సన్ తనుజ కళ్యాణ్. నిజంగా వీళ్ళకి మైండ్లో ఒకటి బయట ఒకటి లాగా లేరు. ఎట్లా ఆడాలనో, ఎట్లా గెలవాలనో, ఎట్లా మాట్లాడాలనో ప్రతి ఒక్కటి వీళ్ళిద్దరు క్లారిటీగా తెలుసు. ఎంతవరకు ఉండాలనో అంతవరకు ఉంటారు. ఎక్కువ ఎక్కువ తూర్చుకుపోరు, ఎక్కువ ఏమంటారు ఎవరితోనే ఎక్కువ ఇదిగా చెయ్యరు. ఆ విషయంలో వాళ్ళిద్దరు బాగున్నారు. అందుకని నాకు వీళ్ళిద్దరిలో ఎవరు కప్పు కొట్టినా నేనైతే ఫుల్ హ్యాపీ ఆ విషయంలో. ఇంకా నాకైతే నిన్న కళ్యాణ్ వాళ్ళ అమ్మది కళ్యాణ్ది మంచి ఎమోషనల్ మంచి బాండింగ్ అనిపించింది. ఇక మీదటనైనా వాళ్ళిద్దరి మధ్యలో ఏదైనా ఉంటే, అంటే ఎలాంటి ఏమన్నా ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే ఇంకా తొలగిపోయి మంచిగా కలిసి ఉండాలి, బాండింగ్ ఇంకెక్కువ పెంచుకోవాలి, కళ్యాణ్ వాళ్ళ అమ్మ నాన్నతో హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నా. తర్వాత నెక్స్ట్ వచ్చేసి రీతు వాళ్ళ అమ్మొచ్చింది. నేను రీతు వాళ్ళ అమ్మ కోసం ఎంత ఎదురు చూసానో తెలుసా? ఎందుకు అని అంటే చెప్తా. ఇక్కడ మగపిల్ల పవన్ వాళ్ళ అమ్మ వచ్చినప్పుడు ఏం ఫీల్ కాలేదు, ఎట్లాంటి ఫీలింగ్స్ లేవు పవన్ వాళ్ళ అమ్మ వచ్చినప్పుడు. ఎందుకనంటే పవన్ అబ్బాయి బయటకు వెళ్ళినాక దులిపేసుకొని మళ్ళీ వేరే లైఫ్ స్టార్ట్ చేసుకోలేడు ఈజీగా. కానీ అమ్మాయికి అట్లా కాదు. ఒక రిమార్క్ పడుతుందంటే ఆ రిమార్క్ని మళ్ళీ పోగొట్టడానికి చాలా టైం పడుతుంది. ఎందుకంటే అమ్మాయిల విషయంలో అట్లా మాట్లాడుకుంటారు చాలా. అట్లా అంటే అది అక్కడ ఉన్నా లేకున్నా, టాపిక్ ఉన్నా లేకున్నా మాట్లాడుకునే పద్ధతి వేరే ఉంటుంది ఆ మాటలు. ఆ విషయంలో నేను రీతును అరే అనవసరంగా బ్లేమ్ అయిపోతుంది పవన్ విషయంలో ఇప్పుడు అంటే ఇక్కడ కామనే, కానీ ఎందుకో నాకు అంటే నేను ఒక ఆడపిల్లనే, అమ్మాయినే, అట్లా ఒక అమ్మను, నా బిడ్డకైనా రేపు అట్లాంటి అంటే ఇట్లా మాటలు బయట వాళ్ళు నలుగురు మాట్లాడుకుంటారు అని అన్నప్పుడు నాకు నచ్చదు. కాబట్టి నేనేమంటా అంటే నాకు అది అంటే వాళ్ళ అమ్మ ఏమంటది అసలు ఏంది కథ అని చూసుకోవాలని ఉంది, చూడాలని ఉండే. అయితే నేను వచ్చినప్పుడు ట్రై చేసింది మాట్లాడడానికి, కానీ ఇంత పెద్ద షోలో ఇంతమంది ముందు ఇట్లా మాట్లాడితే కరెక్ట్ కాదేమో అనుకొని, ఇమ్ము నీకు అసలు తలగాలి, ఇమ్ము నిన్ను చూసుకోమని పంపించిన కదా అని చెప్పి ఇమ్మునన్నది. దానితో చాలా మాట్లాడేది ఉందని చెప్పి రీతునన్నది. ఇంకా రీతు ఏడవడంతో కొంచెం రీతు ఓవర్ యాక్షన్గా అనిపించింది నాకైతే. మీకేమనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయరు. కానీ నాకైతే నిజంగా కొంచెం ఓవర్ యాక్షన్ అనిపించింది. అమ్మ కొడతావా నన్ను, ఇప్పుడు కొడతావా నన్ను అనుకుంటా అంటే కొడతానమ్మా, కొట్టను కొట్టను అనుకుంటా తీసుకెళ్ళి ఏం చేయమన్నాను, ఏం చేస్తున్నావు, గేమ్ మీద ఫోకస్ పెట్టు, ఎందుకు మిగతా అనవసరం అని చెప్పి మాట్లాడింది. అట్లనే తనుజను పిలిచి తనుజ నిజంగా అప్రిషియేట్. ఎంతమంది వచ్చినా మ్యాక్సిమం చాలా వరకు తనుజ మిన్నే బాగుంటుంది, బాగా మాట్లాడుతుంది ఇట్లా చెప్పారు. కానీ ఒక సుమన్ శెట్టి అన్న వాళ్ళ వైఫ్ ఒకతే డిఫరెంట్గా చెప్పింది, తనుజతో ఉండకు అని చెప్పి. నేను అసలు నిజంగా ఆ విషయంలో షాక్ అయినా, ఏంది మీ ఇట్లా చెప్తుంది అని నాకు నచ్చలేదు ఆ విషయంలో. అది ఇప్పటికీ నాకు గుర్తుకొస్తే అసలు తనుజకు సుమన్ శెట్టి గారికి పెద్ద గొడవలేం లేవు, అసలు వాళ్ళిద్దరు బాండింగ్ సూపర్ ఉంటుంది, ఈమెకి ఎందుకు ఇట్లా అనిపించింది అని అనిపించింది. నిన్న రీతు వాళ్ళ అమ్మ కూడా తనుజ నిజంగా నువ్వు ఉన్నావు కాబట్టి నేను ధైర్యంగా ఉండగలుగుతున్నా, మంచిగా చెప్తున్నావు, అవన్నీ పక్కన పెట్టేసి గేమ్ మీద ఫోకస్ పెట్టు, గేమ్ మాత్రమే చూసుకో, గేమ్ ఆడు అని చెప్పి చెప్తున్నావు. వాళ్ళ అన్న కూడా అంటే రీతు వాళ్ళ అన్న కూడా చూడు తనుజానే కలువమ్మా, నువ్వు వెళ్ళి దాన్ని కలవకు అని చెప్పి చెప్పిండు, నువ్వు మంచిగా చూసుకుంటున్నావురా అని చెప్పేసి తనుజాను మంచిగా దగ్గర తీసుకొని హగ్గిచ్చింది వాళ్ళమ్మ. అంటే ప్రతి ఒక్కరి విషయంలో కూడా తనుజ అంటే స్వార్థంగా ఆలోచించదు. ఆ రాంగ్ పోర్ట్రే అయిపోతే అయిపోని, నాకేంటి, నాకేం ముందుకెళ్తుంది కదా అట్లా లేదు. సో ఎందుకు చెప్పడం జరిగింది, అక్కడ కరెక్ట్ లేదు.
బాండింగ్ అనేది నువ్వు బయటకు వచ్చినాక ఉంటుంది అని అనుకుంటే ఓకే, కానీ అట్లా ఉండదు కదా. ఇక్కడ ఉన్నట్టు బయట ఉండరు కదా, అది బ్యాడ్ అయిపోతుంది కదా. ఆ గేమ్ మీద ఫోకస్ పెడితే కనీసం గేమ్తోనైనా ముందరకు వస్తుందని చెప్పి ఇట్లాంటివన్నీ పెట్టుకోకమని కనీసం సేవ్ చేసి లాస్ట్ మొన్న నామినేషన్స్లో 4 నామినేషన్స్లో సేవ్ చేసి 4 మెంబర్స్ నామినేషన్ చేసి రీతును అలాకింతలు సేవ్ చేసినప్పుడు అదే చెప్పింది. ఇప్పటికైనా అర్థమైందా, గేమ్ మీద ఫోకస్ పెట్టు, గేమ్ చూసుకో, గేమ్ చూసుకో అని చెప్పి చెప్పింది. ఇక మీదటనైనా తనుజ చెప్పిన మాటలకు, కనీసం వాళ్ళ అమ్మ చెప్పిన మాటలకు ఇవన్నీ పక్కన పెట్టి గేమ్ మీద ఫోకస్ పెట్టి టాప్ 5లో ఉండి దగ్గర దాకా వెళ్తే బాగుండు అని రీతు నాకు అనిపిస్తుంది. మీలో ఎంతమందికి వాళ్ళ అమ్మ చెప్పిన మాటలు కరెక్ట్ అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయరి. ఇంకా మంచిగా కొంచెం ఇచ్చింది క్లాస్, కొంచెం పడ్డది అని, కాకపోతే ఇంత పెద్ద షోలో కాబట్టి చెప్పే విధానం కొంచెం నెమ్మదిగా చెప్పింది అనిపించింది. బయట అయితే ఇంకా వేరేలా ఉంటుండే, బిడ్డకు 2 షాట్లు దెబ్బలు, అదే దెబ్బలు వాతలు కూడా పడుతుండేనేమో అనిపించింది నాకైతే. ఇంకా అది రీతు వాళ్ళ అమ్మ కోసం నేను వెయిట్ చేసిన ఈ సీన్ కోసమే ఫైనల్లీ అదైతే జరిగింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం ఎప్పుడెప్పుడు అది ఎదురు చూసే తనుజ, దివ్య, భరణి గారి మ్యాటర్. వీళ్ళ ముగ్గురులో నిన్న భరణి వాళ్ళ కూతురు వచ్చినాక మంచి క్లారిటీ ఇచ్చి వెళ్ళింది. ఎంట్రీ లోపల మన స్టోర్ రూమ్ నుంచి ఎంట్రీ ఇచ్చింది. ఎంట్రీ ఇవ్వగానే వాళ్ళ డాడీని చూసి హగ్ చేసుకుంది చూడండి. ఆ రిప్స్ అంటే ఇక్కడ పక్కన తాకినాయి కదా, పక్కల మనకు బొక్కల మీద తాకినాయి కదా, డాడీ చూపి డాడీ, చూపి డాడీ, ఒక్కసారి చూపి డాడీ, ఎలా తాకినాయి డాడీ అని చెప్పేసి అడుగుతుంటే నిజంగా నాకు బాధ అనిపించింది. పాపం ఇన్ని రోజులు వాళ్ళు అదే క్యారీ చేసుకుని ఉంటారు. అంటే అయ్యో ఎట్లుందో ఏమో, పెయిన్స్ ఎట్లా వస్తున్నాయో, నొస్తుందో, అంటే దెబ్బలు తాకిన నొప్పులు ఉన్నాయా అన్న ఫీలింగ్ ఉంటుంది కదా. ఇంకా దానికోసం అయితే ఇక వాళ్ళ డాడీని చెప్పమన్నది, లేదు బిడ్డ తగ్గినాయి తగ్గినాయి అని చెప్పి చెప్పడం అయితే జరిగింది కదా. అయితే ఆ ముందు రోజు నైట్ జరిగిన ఒక ఇన్సిడెంట్ ఉంది. అంటే తనుజ మన భరణి వాళ్ళ డాటర్ రాకముందు నైట్ ఏమైందంటే తనుజాకి కాలు వాపొచ్చింది. వాపొస్తే భరణి గారు వెళ్ళి రాశారు. స్వెల్లింగ్ వచ్చింది కదా, అండ్ క్రీమ్ పెట్టి రాసి హాట్ వాటర్ పెట్టి కాపడం పెట్టడం జరిగింది. అయితే ఆ విషయంలో దివ్యకు నచ్చక దివ్య వచ్చి ఎందుకు అట్లా రాస్తున్నారు అది ఇది అని చెప్పి సీరియస్ అవ్వడం జరిగింది. ఇంకా తనుజ చూడండి నా దగ్గర ఉంటేనే అరుస్తుంది, మీరు కొంచెం వెళ్ళండి భరణి గారు అట్లా ఇట్లా అని చెప్పి భరణి గారికి చెప్పింది తనుజ. ఇంకా తర్వాత దివ్య వచ్చి నేను తనుజ అన్నదనే చెప్పింది కదా, నాకు తెలుసు నేను చెప్తుందని తనుజ గురించి. అక్కడ మీరు ఎవ్వరికి కాలుకి ఎవ్వరికి ఆయింట్మెంట్ రాసినా ఎవ్వరికి చేసినా నేను అన్నదాన్ని, ఎందుకంటే మీకు నొప్పి ఉంది, మీరు నొప్పి ఉన్నప్పుడు అట్లా చేయడం తప్పు అట్లా ఇట్లా అని చెప్పేసి ఇక దివ్య, అసలు దివ్యకి బాధ ఏంటి, అసలు ఏంటి, అసలు ఏమనుకుంటుంది, నాకు అసలు అర్థమైతలేదు. ఆమె ప్రాబ్లం ఏంది అసలు? తనుజాకు భరణికి వాళ్ళిద్దరు క్లోజ్ అయితే దివ్య ప్రాబ్లం ఏంటి, ఇక్కడనైతే పెద్ద క్వశ్చన్ మార్క్. అయితే భరణి సార్ వాళ్ళ డాటర్ వచ్చినప్పుడు కూడా ఇదే అన్నది. అంటే వచ్చి మాట్లాడిర్రు. మాట్లాడినాక first of all Divya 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 అని చెప్పినా దివ్యను హాయ్ అన్న తప్ప ఇంకేం పరిచయం చేసుకొని తనుజ సరికి వచ్చేసరికి తనుజ అక్క నాకు మీరంటే చాలా ఇష్టం, మీది డాడీది బాండింగ్ అయితే నాకు సూపర్గా నచ్చుతుంది, మీ ఇద్దరు బాండింగ్ అయితే నాకు హైలైట్ అనిపిస్తుంది, నాకు మా ఫ్యామిలీ మొత్తానికి మీ బాండింగ్ ఇష్టం అని చెప్పేసి మరీ హగ్ చేసుకొని ముద్దులు పెట్టుకొని మరీ చెప్పింది విషయం అయితే. ఇంకా తర్వాత అక్కడ పక్కకి వెళ్ళి అంటే బయటకు వెళ్ళి వీళ్ళు కూర్చున్నప్పుడు, నాన్న జాగ్రత్తగా ఆడండి, మిమ్మల్ని క్యాప్టెన్గా చూడాలని ఉంది, మీరు క్యాప్టెన్ అయితే చూడాలని ఉంది, ఈ వీక్ ఖచ్చితంగా మీరు క్యాప్టెన్ అవ్వాల్సిందే, టాప్ 5లో ఉండాలని చెప్పేసి వాళ్ళ డాడీకి చెప్పి, అంటే అక్కడ దెబ్బలు తాకినాయి కూడా చూస్తా అని చెప్పి చూసింది. తగ్గినాయి కదా పర్లేదు కదా అంటే కొంచెం నొప్పి ఉంది పర్లేదు అని చెప్పేసి చెప్పిండు. ఇంకా తర్వాత మొదలుపెట్టింది దివ్య మీద, ఎందుకు మిమ్మల్ని కమాండ్ చేసేటోళ్ళతో ఉంటున్నారు మీరు, మిమ్మల్ని ఎందుకు కమాండ్ చేస్తుంది, మిమ్మల్ని ఎందుకు బెదిరిస్తుంది, మీరు అట్లా లీనియన్స్ ఇవ్వకండి, గట్టిగా మాట్లాడండి, అస్సలు తగ్గకండి అని చెప్పేసి దివ్య గురించి స్టార్ట్ చేసింది. దివ్యాని పిలిపించింది కూడా. ఇక్కడ ఏమైందంటే కర్ర విరగొద్దు పాము చావద్దు అన్న రేంజ్లో శృతి మెత్తగా చెప్పింది, దివ్య ప్లీజ్ మా డాడీని ఇట్లా కమాండ్ చేయకు, అవసరం అట్లా వద్దు, రిక్వెస్ట్ నా తరపు నుంచి రిక్వెస్ట్, కొంచెం ఆయన ఆట ఆడనివ్వండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక దివ్య ముఖం అక్కడనే మాడింది. ఫస్ట్ ఎక్కడైతే తనుజాకు హగ్గిచ్చి బాండింగ్ నచ్చింది అన్నప్పుడు అక్కడనే మాడింది. మళ్ళీ ఇక్కడ అట్లా చెప్పేసరికి ఇంకా కొంచెం ఎక్కువైంది. లేదు నేను అసలు నన్ను ఇంకా తిట్టాలి, మీరు ఎంత రిక్వెస్ట్లు ఎందుకు చెప్తున్నారు, నేను కొంచెం బెదిరిస్తున్నా కదా, కానీ నాకు అంటే ఆయన అట్లా చెప్తే వినకుంటే అట్లా కంట్రోల్ అవ్వట్లేదు, అందుకే అట్లా అనాల్సి వస్తుంది అని. కానీ నాకు అనిపించింది ఏంటంటే ఒకరితో అనిపించుకునేదాకా ఎందుకు, మనకు తెలియదా ఎంత హద్దులు ఉండాలనో, ఒక మనిషి దగ్గర మనం ఎంత హద్దులు ఉండాలి, ఎట్లా మాట్లాడాలని తెలియదా? నాన్న నాన్న పిలిచిన తనుజ కూడా ఎప్పుడు అట్లా ఓవర్గా మాట్లాడలేదు భరణి గారి మీద. మరి దివ్య ఎందుకు అట్లా మాట్లాడింది? నాకు ఆ విషయంలో కరెక్ట్గా అనిపించలేదు. దివ్యకి కంట్రోల్ లేదు, తన విషయంలో తను కంట్రోల్ చేసుకోవడం లేదు. ఏదన్నా అనగానే అట్లా పడిపోయి భరణి గారిని అట్లా అనడం, చూడండి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ దాకా కూడా వెళ్ళింది. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అట్లా అన్నప్పుడు ఎట్లా అనిపిస్తుంది? రేపు ఎప్పుడన్నా వాళ్ళు కలవాలనుకుంటే ఎట్లా కలుస్తారు? ఏ ఏ విషయం ఎంత మంచిగా మాట్లాడుకున్న లోపల ఫీలింగ్ అయితే ఉంటుందా ఉండదా? నా విషయం నేనే అనుకుంటే ఏంటంటే ఒక మనిషిని ఎంత కంట్రోల్ చేయాలనుకున్నా ఎంత మాట్లాడాలనుకున్నా మనకంటూ ఒక హద్దు ఉంటుంది. ఆ హద్దు వరకే ఆ మనిషితో మాట్లాడగలుగుతాం. మన సొంతం అనుకోండి వేరు, కానీ బయట వ్యక్తితోనే అంత అవసరం లేదు. ఇప్పుడు అంత మాట అనిపించుకున్నప్పుడు అది ఎంత గలీజ్గా ఉంది, ఎంత బ్యాడ్గా అనిపించింది, అది కరెక్ట్ కాదు కదా. ఆ విషయంలో కనీసం ఎప్పుడైనా దివ్య మారి తను నాకైతే ఒక్కటి క్లియర్గా ఏం తెలుస్తుందంటే ఎక్కడైతే తనుజ భరణి క్లోజ్గా ఉంటారో అక్కడ దివ్యకు నచ్చట్లేదు, అస్సలు నచ్చట్లేదు. వాళ్ళిద్దరిని దూరం చేసే ప్లానింగ్తోనే ఉంది. ప్లానింగ్ అదే పర్ఫెక్ట్, అదే అమలు చేస్తుంది. ప్రతిసారి ఇక్కడ ఏమవుతుందంటే భరణి గారు గట్టిగా మాట్లాడలేకపోతున్నారు దివ్య విషయంలో. నిన్న వాళ్ళ కూతురు కూడా అది చెప్పింది.
గట్టిగా మాట్లాడండి, గట్టిగా అనండి, మిమ్మల్ని కమాండ్ చేయనీయకండి, ఎందుకు మీరు తగ్గుతున్నారు అని చెప్పేసి అదే విషయంలో చెప్పింది. ఎంతమంది తెలుసా, నేను షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తే కూడా అక్కడ దివ్య ముఖం మాడిపోయింది, దాని గురించి మీరు ఎందుకు చెప్పట్లేదు, ఎందుకు చెప్పట్లేదు. నేను ఆల్రెడీ వీడియోలో కూడా అప్లోడ్ చేసిన. నిజంగానే దివ్య నవ్వుకుంటూ ఏదో స్మైల్ ఫేస్ అట్లా పెట్టినా కూడా తనకు క్లియర్గా తెలుస్తుంది తను హర్ట్ అయినట్టు. కానీ హర్ట్ అవ్వడం మంచిదే, ఎందుకనంటే అవతల వాళ్ళు నీ వల్ల ఊరికే హర్ట్ అవుతున్నారంటే నువ్వు ఒక్కసారి హర్ట్ అవుతే ఏముంది మరి. ధరణి గారు ఇన్ని రోజుల నుంచి సఫర్ అవుతున్నారు కదా, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ సఫర్ అవుతున్నారు, తను ఇట్లా చేస్తుంది ఏంది, మన డాడీని అట్లా అంటుంది ఏంది అని వాళ్ళు ఎంత బాధపడుతుండొచ్చు. ఆ విషయంలో దివ్యానన్న మాటలు నాకు తప్పేం లేదు, పడాల్సిందే, ఇంకా కొంచెం స్ట్రాంగ్గా పడ్డా పర్లేకుంటుండే అని అయితే నాకు అనిపించింది. ఇది ఫైనల్గా జరిగింది. వీళ్ళ ముగ్గురులో నాకు కళ్యాణ్ బాండింగ్ అంటే వాళ్ళ అమ్మ వచ్చినప్పుడు కళ్యాణ్ ప్లస్ వాళ్ళ అమ్మ తనుజ పిక్ నేనైతే మీకు ఇక్కడ తమిళంలో కూడా పెట్టిన చూడండి, భలే అనిపించింది, వాళ్ళ ఫ్యామిలీ అన్నట్టు అనిపించింది. కానీ అది ఎప్పటికీ కాదు, అది జస్ట్ అక్కడ బిగ్ బాస్ హౌస్లో ఉన్న రోజులు వాళ్ళ ఫ్రెండ్షిప్తో అట్లున్నారు కాబట్టి అంతే. ఇంకా తర్వాత చెప్పేసింది క్లియర్గా, నీ దారి నీదే, నా దారి నాదే అని చెప్పి. ఇంకా కళ్యాణ్ స్ట్రాంగ్ ఆడి కప్పు తీసుకుంటే బాగుంటుంది, తనుజానైనా తీసుకున్నా బాగుంటుంది. నాకు వీళ్ళిద్దరిలో ఎవరైనా ఓకే, నో ప్రాబ్లం. మీరైతే ఇన్ని రోజులు తనుజ అన్నా, నేను ఎన్ని రోజులు తనుజ అనలే, తనుజ గెలిచినా సరే కళ్యాణ్ గెలిచినా సరే, కాకపోతే టాప్ 5లో మాత్రం ఎవరు ఉంటారు అనేది ఖచ్చితంగా మీరైతే కామెంట్ చేయండి. ఇది రివ్యూ. మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ ఒక ప్రోమో ఎపిసోడ్ మన ఉన్నాడు కదా ఇంకా కన్నింగ్ ఫీలో ఇమ్ము వల్ల మమ్మీ వచ్చింది కదా, ఆ వీడియోతోని ప్లస్ క్యాప్టెన్ ఎవరు అన్న టాపిక్తోని మీ ముందరికి వస్తా. ఈ వీడియో మాత్రం చూసి అట్లా వదిలేకుండా లైక్ వేసి వర్రి, జర ఛానల్ని సబ్స్క్రైబ్ చేయరి. BHNR channel please subscribe, like, share, comment. Bye bye.